రేపు అన్ని నియోజకవర్గాలు కూడా రెప్లికేట్ చేస్తే ఇది ఒక మోడల్ కింద వస్తుంది. ఒక ఎమ్మెల్యే, ఒక ఎంపీ ఒక బాధ్యత తీసుకొని ప్రజా సమస్యల్ని ఏ విధంగా పరిష్కారం చేయగలుగుతారు, సుపరిపాలనకు ఏ విధంగా నాంది పలుకుతారు, ప్రజలకు ఎట్లా అందుబాటులో ఉంటారు, ఆయన లేకపోయినా వాళ్ళ ఆఫీస్ ఏ విధంగా సమర్థవంతంగా వాళ్ళ సమస్యల్ని ఎప్పటికప్పుడు పరిష్కారం చేస్తారనే దానికి ఇవన్నీ పెడుతున్నాం. ఇది టెక్నాలజీని కూడా నేను ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కూడా ఉపయోగించుకుంటా. ఉపయోగించుకొని ఏ సమస్య పరిష్కారం చేయలేకపోతున్నాం, ఎందుకు పరిష్కారం కావడం లేదు, ఇలాంటి అన్ని కూడా అనలైజ్ చేసి దీంట్లో కీలకమైన పాత్ర టెక్నాలజీ పోషిస్తుంది. మీరు గుర్తుపెట్టుకోవాలి. ఎప్పటికప్పుడు అధ్యయనం చేయడం కానీ, మళ్ళా ఫీడ్బ్యాక్ తిప్పడం కానీ, ఆ సర్కిల్ని సైకిల్ని మళ్ళా ఇది చేయడం కానీ, మళ్ళా చాలా ఆఫీసుల్లో మనం చూస్తే ఒక పిటిషన్ వస్తుంది, నేను స్టాండర్డ్స్ పెడతాను, వారం లోపల క్లియర్ క్లియర్ చేయాలని. వాళ్ళు ఏం చేస్తారు, వారం లోపల క్లియర్ చేయరు కాబట్టి ఫైల్ నేను ఇక్కడి నుంచి నా బాధ్యత నేను నెరవేర్చకుండా నేను ఎంఆర్ఓ ఆర్డీఓ పంపిస్తాడు, ఆర్డీఓ డిఆర్ఓ పంపిస్తాడు, డిఆర్ఓ జాయింట్ కలెక్టర్ పంపిస్తాడు. అంటే నా పని అయిపోయిందని. వాళ్ళ పని అయిపోలేదు, మన మన బాధ తీరలేదు, కానీ ఫైల్ మాత్రం వీళ్ళు తప్పించుకోవడానికి పంపించేస్తారు. ఓసారి డిస్పోజల్ అని రాసేస్తాడు. What is the disposal? Transfer is not the disposal. అందుకే నేను చెప్పాను ఆకస్మిక తనిఖీలు కూడా వస్తానని. నేను రాబోయే రోజుల్లో ఆఫీసులకు వస్తా, అధ్యయనం చేస్తా. మార్నింగ్ మీరు వస్తానని చూశారు, మా ఆఫీస్ ప్రాసెస్ అంతా రిసెప్షన్లో చూశాను, ఈ డెస్క్ల్లో చూశాను, మా టీమును చూశాను, సమస్యలను అధ్యయనం చేశాను, ఆ సమస్యలు వీళ్ళు అర్థం చేసుకున్న విధానాన్ని అధ్యయనం చేశాను, ఆ సమస్యకు రైట్ పరిష్కారం ఇస్తున్నారా లేదా కూడా అధ్యయనం చేశాను. సో అవన్నీ చేసి దీన్ని రాబోయే రోజుల్లో ఇంకా కూడా పర్ఫెక్ట్గా చేయాల్సిన అవసరం ఉంది. వన్స్ ఇది పర్ఫెక్ట్ అయితే, ప్రాసెస్ కానీ పర్ఫెక్ట్ అయ్యి అవుట్కమ్ కరెక్ట్గా వస్తే nothing like this. That is the exercise I'm doing now. So అందుకనే మీకు జననాయకుడు అంటే ఏంటి అనేది మీకు ఐడియా ఉండాలి, ఏం చేస్తుందో కూడా మీకు ఐడియా ఉండాలి. ఎవ్రీ ఇష్యూ ఎవరికి ఏ సమస్య వచ్చినా ఇక్కడికి పంపిస్తే జెన్యున్గా ఉండేటివి, న్యాయసమ్మతమైనటివి, చట్టపరంగా ఉండేటి అన్ని సమస్యలు పరిష్కారం చేస్తాం. That is the message I want to give all of you.
అంటే సీఎం హోదాలో మీరు అన్ని నియోజకవర్గాలు ఇంతే స్థాయిలో మీరు మీ కమిట్మెంట్ స్థాయిలో శాసనసభ్యులు కూడా మీ మేర దాన్ని చేయగలరా? లేకపోతే గెస్ట్ ఆఫీస్ చేయడానికి ఈ స్థాయిలో డెస్క్లు పెట్టడం, కంప్యూటర్లు పెట్టడం, మ్యాన్ మ్యాన్ పవర్ ఇదంతా సెంట్రల్ ఆఫీస్ నుంచి ఫండింగ్ ఉంటుందా? ఎట్లా?
అంటే మనం ఆలోచిద్దాం. ఎందుకంటే ఎమ్మెల్యేలు ఎలక్షన్లో డబ్బులు ఖర్చు పెట్టడం కాకుండా ప్రజల కోసం మామూలు టైంలో కొద్దిగా మినిమం ఎక్స్పెండిచర్ పెట్టుకుంటే మ్యాక్సిమం ఫలితాలు వస్తాయి. మనకేమైందంటే ఎలక్షన్లో డబ్బులు ఖర్చు పెడతాం, ఎలక్షన్ అయిన తర్వాత మళ్ళీ వదిలేస్తాం, మళ్ళీ ఎలక్షన్ వస్తే గుర్తొస్తారు. అట్లా కాకుండా కన్సిస్టెంట్గా మేము మానిటర్ చేయాలి. ప్రజల్లో కూడా మార్పు రావాలి. ప్రజల్లో మార్పు ఏంటంటే ఒక నాయకుడు బాగా పనిచేస్తే ఆ నాయకుడిని అంటి పెట్టుకొని ఉండాలి, ప్రయోగాలు చేయకుండా. ఎప్పుడు కూడా మీరు గుర్తుపెట్టుకోవాల్సింది, ఒక గవర్నమెంట్ కంటిన్యూగా గెలిచిన గవర్నమెంట్ వల్ల ఆ రాష్ట్రంలో సస్టైనబుల్ డెవలప్మెంట్ జరిగింది. గుజరాత్ ఐదోసారి, హర్యానా మూడోసారి, మహారాష్ట్ర మూడోసారి, మధ్యప్రదేశ్ మూడోసారి, నరేంద్ర మోడీ గారు మూడోసారి. What is the benefit? ఒక సస్టైనబిలిటీ, రెండోది ప్రోగ్రెస్ కూడా ఎప్పటికప్పుడు ముందుకు పోతా ఉంది. అదే మరి మన దగ్గర ప్రయోగం చేసాం, ఏమైంది? ఐదేళ్ళు డిస్ట్రక్షన్ జరిగింది. ఇది సగం టైం పొలిటికల్ విక్టిమైజేషన్ పోయింది మొత్తం ninety percent. So that is the biggest challenge. So motivate చేస్తున్నాం, ఇవన్నీ వర్కౌట్ చేస్తాం. ఇది అయినాక ఇంకా కాస్ట్ ఎఫెక్టివ్ మోడల్స్ కూడా వాళ్ళు చేస్తాం. ఇంత ఎక్కువ డబ్బులు పెట్టాల్సి వచ్చినప్పుడు దీన్ని ఏ విధంగా ప్రూవ్ చేయగలుగుతారు, వాళ్ళు ఇంకా ఎఫెక్టివ్గా చేసుకుంటారు, అవన్నీ కూడా పెడతాం.
సార్, ఇన్నోవేటివ్ ప్రోగ్రామ్ లాగా మీరు తీసుకున్నప్పుడు కేవలం మీరు పైలట్ ప్రాజెక్ట్ తిరుపతి కాన్స్టిట్యున్సీకి పరిమితం చేస్తున్నారు. అంటే పార్లమెంట్ నియోజకవర్గానికి సెంట్రలైజ్
నేను పార్లమెంట్ నియోజకవర్గానికి కూడా ఎంపీకి కూడా చెప్పాను అనుసంధానం చేసుకోమని, ఆయన కూడా వర్కౌట్ చేస్తున్నాడు. పార్లమెంటుకి చేస్తాం. ఏడు సెగ్మెంట్స్ కూడా వాళ్ళు ముందుకు వస్తే వాళ్ళు కూడా మాట్లాడి ముందు ఎక్కడ దగ్గర స్టెబిలైజ్ కావాలి, ప్రాసెస్ కూడా ఎస్టాబ్లిష్ కావాలి. ముందే పెట్టామనుకోండి అందరూ కన్ఫ్యూజన్లో ఇచ్చేసి రేపు రాబోయే సక్సెస్ కాదని చెప్పి వాళ్ళే కాడు పడేస్తారు. I want to produce a model, successful model, then others can replicate. అందరూ దాన్ని అమలు చేసుకుంటారు, అడాప్షన్.
అంటే చాలా వరకు సార్, ఈ కార్యక్రమం ఇన్నోవేటివ్ గానే ఉంది. అంటే ప్రభుత్వ కార్యక్రమాలు.